శ్రీ మాత్రే నమః. వ్యాస గరుడ డెబ్భై ఒకటి ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. ఔర్ధిక దైహిక కర్మలలో ఉదక కుంభదాన మహత్యం. గరుడ, అన్నంతో జలంతో నింపిన కుండలను ప్రేతాన్నుద్దేశించి దానం చేయాలి. ఇది విశేషించి ప్రేతానికి ముక్తిదాయకం. పన్నెండవ రోజు ఆరో నెల త్రిపక్ష వార్షిక శ్రాద్ధ దినాలలో ముఖ్యంగా జీవి యొక్క యమమార్గం యానంలో సుఖాన్ని ప్రదానం చేయడానికి ఉదక కుంభాన్ని ఇవ్వాలి. పేడతో బాగా అలికిన భూమి మీద ప్రతిరోజు తిలలతో లేదా పక్వాన్నంతో నీటితో నిండిన కుండల నుంచి దానం చేయాలి. అదే స్థానంలో ప్రేతానికి ఉద్దేశించిన పాత్రను కూడా పెట్టి దానం చేయాలి. దీనివల్ల ప్రేతానికి ముక్తి కలిగి యమలోకానికి పోతుంది. పన్నెండో రోజు ప్రేతానికి సంస్కారం చేసేటప్పుడు కావించు జలకుంభదానం విశిష్టమైనది. యజమాని ఆ రోజు సంకల్పపూర్వకంగా పన్నెండు నీటి కుండలను దానం చేయాలి. అదే రోజు పక్వాన్నం ఫలాలతో నింపిన వర్ధని అనే ప్రత్యేక జలపాత్రను విష్ణు భగవానికని సంకల్పించి సయోగ్యుడు సచ్చరిత్రుడును బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. తరువాత మరొక వర్ధనిని పక్వాన్నాన్ని యమధర్మరాజుకి నివేదించాలి. ఆయన సంతుష్టుడై ప్రేతానికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అదే వేళలో చిత్రగుప్తునికి కూడా ఒక వర్ధనిని దానమివ్వాలి. యజమాని తన తండ్రి పరలోక సుఖాన్ని కాంక్షిస్తూ చిక్కుడు గింజలతో నీటితో నింపిన పదహారు కుండలను దానం చేయాలి. దీని విధానం ఏమిటంటే, ఉత్తరాంతి శ్రాద్ధం నుండి షోడశి దాకా పదహారుగురు బ్రాహ్మణులకు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చొప్పున ఇవ్వాలి. మరొక ఉత్తమ ఘటాదానం కూడా ఉంది. జలపూర్ణ పాత్రను పక్వాన్నపూర్ణమైన పెద్ద కుండను నిత్యం దానం చేస్తూ వాటి ప్రక్కనే ఒక కలిసను పెట్టి దానిపై వెదురు పాత్రలో మృష్టాన్నము నుంచి పితృదేవతలను ఆహ్వానించి ఆ వర్ధనిని అగరు కుంకుమాదులతో పూజించాలి. తరువాత దానిపై తెల్లటి వస్త్రమును కప్పి మొత్తం వర్ధనిని విద్యుక్తంగా వైదిక ధర్మాచరణపరుడైన పరమ పుణ్యశీలి అయిన బ్రాహ్మణునికి రోజుకొకటి ఇవ్వాలి. ఆయన ఈ దాన ప్రభావం వల్ల తాను ఉద్ధరింపబడతాడు, యజమానినే ఉద్ధరింపగలడు. సశేషం.